మీ లైఫ్లో ఎప్పుడైనా ఎవరినైనా లవ్ చేశారా? లవ్ చేయలే? నువ్వు లవ్ చేసావా?
మాకు అలాంటి పేరు తెలియదు అన్న. లవ్వులు ఒకటి మా ముఖానికి, లవ్వులు ఒకటి మా ముఖానికి.
పోనీ నువ్వెవరు నన్ను లవ్ చేసావా?
మన ఊర్లో వల్ల పుగుల దెంగుతాట పాటవా, దెంగుతాట పాటవా.
మా అవ్వకి ఎందుకు ఫోన్ చేస్తున్నారు మీరు?
ఏ ఓకే.
మా అవ్వకి.
పేరేందా?
మా అమ్మమ్మకి ఎందుకు ఫోన్ చేస్తున్నారు?
శాంతక్క, శాంతక్క.
మా అవ్వకి ఒకప్పుడు మీరు ఫోన్ చేసేవారంట కదా.
పేరు చెప్తే కదండి, పేరు చెప్తే కదండి.
మీరు వయసులో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారంట కదా.
మా అసలు ఎవరు ఎక్కడ?
నీ ఫోటో పెట్టింది నాకు మా అవ్వ, చూపించింది కూడా.
ఏ చీపి, ఏ చీపి.
చూపిస్తాలే ఉండు, ఫోన్ తేలేదు కానీ నేను.
నేను ఫోన్ ఎవరు చేయనండి. మా బాగా
మా అవ్వ కూడా నిన్ను అడుగుతా ఉంటది.
చి చి.
నిజంగానే.
నా తల్లిదండ్రులు.
ఆహా, లేదు లేదు. 25వ తారీఖు పెళ్ళి, రండి సరేనా? ఆ?
నువ్వు చెప్తావు కదా.
ఏంది?
నువ్వు.
నేను ఆ సేనయ్య కొడుకుని కదా.
సరే కొడుకు.
ఆ. ఆ,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రండి.
వస్తాను.
కాకపోతే ఒక చిన్నటి చిన్న తిరకాస్తు, పెళ్లి కూతురు లేదు.
పెళ్లి కూతురు లేకుండా పెళ్ళి అయిందా? పెళ్లి కూతురు లేకుండా పెళ్ళి అయిందా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నిజంగానే పెళ్లి కూతురు లేదు, కానీ పెళ్లి డేట్ మాత్రం పెట్టేసుకున్నాం. ఎవరన్నా అమ్మాయి ఉంటే చూడొచ్చు కదా.
మాకే కావాలి అమ్మాయిలు, మాకే కావాలి అమ్మాయిలు.
మండపం అంతా మాట్లాడేసుకున్నాం.
మాట్లాడుకుంటే పిల్లట్ట, మాట్లాడుకుంటే పిల్లట్ట.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటా ఉన్నాం. సాక్షి సంతకం పెట్టడానికి ఎవరు లేరు. ఆల్రెడీ సంతకం పెట్టాడు, వేరే అతను సంతకం పెట్టాడు. సంతకం పెడితే వీళ్ళని కొంచెం రౌడీ. సంతకం పెట్టినందుకు ఆ చేయి నరికేసాడు, సంతకం పెట్టినందుకు ఆ చేయి నరికేసాడు.
అంటే అది
కానీ నువ్వు పెద్ద, నువ్వు ధైర్యం దిగిచ్చి కానీ ఒక సంతకం కానీ పెట్టావంటే రేపు పుట్టబోయే బిడ్డకి నీ పేరే పెట్టుకుంటావు, రేపు పుట్టబోయే బిడ్డకి నీ పేరే పెట్టుకుంటావు. ఏం పేరు నీ పేరా?
అంతవరకు అవసరం లేదు కానీ సంతకం పెట్టేది సమస్య కాదు.
సంతకం చిన్న ఏలు ముద్ర వేసినా చాలు. ఇక్కడ పెట్టండి, ఏం రిస్కులు రావు. ఒకవేళ చేయి నరిగితే నరకొచ్చు, ఒకవేళ చేయి నరిగితే నరకొచ్చు.
మళ్ళీ అడ్డు పెట్టి చెప్తే ఏం చెప్తావు?
నువ్వేం తెలియదు కదా ఆయనకి.
తెలియదంటే తెలిసిపోద్ది ఎలాగైనా సరే.
ఎలా తెలియదు?
గూగుల్లో చెక్ చేస్తే ఎక్కడైనా తెలిసిపోద్ది.
తెలీదు.
గూగుల్లో చెక్ చేస్తే ఎక్కడైనా తెలిసిపోద్ది.
What an intelligent boy.
అని ఒకవేళ ఏమైంది, మా ఇద్దరు లవ్ కోసం, మా ఇద్దరు మ్యారేజ్ కోసం నువ్వు ఉన్నావు.
ఉన్నాను. అయితే అట్లనే చేయి తీసుకుని సట్టోలో బతకమంటారు, సట్టోలో బతకమంటారు.
ఎక్కడికా? ఏ నేను లవ్ చేస్తా ఉన్నా 2 రోజుల నుంచి.
చెప్పుతో కొడుతున్నా బట్ట, చెప్పుతో కొడుతున్నా బట్ట.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అమ్మాయి ఉంటే పెళ్లి చేసుకుందాం అని అనుకుంటా ఉన్నా, ఎవరో ఒకరు ఉంటే చూడవా?
చూస్తాలే.
నాకు మంచి జాబ్ ఉంది.
ఏం జాబ్ నాయనా?
మామూలుగా ఈ గుడి ఉంటది చూసావా, గుడులు ఉంటుందా, అక్కడ అడుక్కునే వాళ్ళని పెడతా ఉంటాను అనమాట. అడుక్కునే వాళ్ళని పెడతా ఉంటాను అనమాట. వాళ్ళు అడుక్కొని వచ్చి డబ్బులు నాకు ఇస్తా ఉంటారు.
నువ్వెవరేం తెలవాలి నాకు?
నేనా? నేను రంగయ్య. రంగయ్య రంగయ్య
చూడపడానా? నాయనో మనముడు నువ్వు.
ఆయన కొడుకుని.
నాయనో మనముడు నువ్వు.
ఆయన కొడుకుని.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నా కింద ఇంకా చాలా మంది అడుక్కుంటారు. ఆ పని చేస్తా ఉంటా నేను. అమ్మాయి కూడా చేసుకున్నాను అనుకో, ఆ అమ్మాయికి కూడా ఏంటంటే అడుక్కునే పని ఇచ్చేస్తా. ఆ అమ్మాయి కూడా ఇల్లు అడుక్కోవచ్చు గుడుల దగ్గర. ఆ అమ్మాయి కూడా ఇల్లు అడుక్కోవచ్చు గుడుల దగ్గర. నేను క్రికెట్ బెట్టింగ్ ఆడానన్నా, నా డబ్బులన్నీ పోయినాయన్నా. ఫోన్ అమ్మేసా, బైక్ అమ్మేసా, అన్నీ అమ్మేసా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చేసున్నా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చేసున్నా. 500 కానీ ఇచ్చారంటే ఒక మ్యాచ్ ఉంది ఇప్పుడు, 10,000 వస్తుంది, 10,000 వస్తుంది అన్న. 10,000లో మీకు 8,000 తీసుకోండి, నాకు ఒక 2,000 ఇవ్వచ్చు అన్న, ఇచ్చేస్తానన్న. 8,000 మీకే ఇస్తా.
రూపాయలు లేదా నా జేబులో ఎందుకు అబద్ధాలు?
ఒకసారి ఆగు, ఒకసారి బండి అయినా తాకట్టు పెడదాం అన్న, బండి అయినా తాకట్టు పెడదాం అన్న. ట్యాంక్ వీడియో కెమెరా అక్కడ ఉంది. అంటే ఈ విధంగా బెట్టింగ్కి చాలా మంది అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అది కాన్సెప్ట్, ఏమనుకోవద్దు, సరదాగా చేసా. బాగా డబ్బున్న ముసలావిడ ఒక ఆవిడ చనిపోయింది. చనిపోతే గంట ఏడ్చారు అనుకో 1000 రూపాయలు వస్తుంది. 2 గంటలు ఏడ్చారు అనుకో 2000. అంటే మీరు ఎంత ఏడుస్తారో అంత ఎక్కువ డబ్బులు వస్తాయి. పోదామా? ఆటో తీసుకురా సుబ్బు, ఆటో తీసుకురా పో.
ఆటో తీసుకురా, ఆటో తీసుకురా. పో ఏడు చేద్దానికి.
ఏడ్చేదే కదా,
ఓయమ్మా మా అమ్మ చచ్చిపోయిందా అందరు.
కదా.
ఓయమ్మా మా అమ్మ చచ్చిపోయిందా అందరు కదా.
భలే భలే.
అమ్మా నాయనా, ఇప్పుడు ఉండింది నాయన, మాకు అన్నం పెట్టింది నాయన, చికెన్ పెట్టింది నాయన.
హాయ్ గాయస్, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి.